ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 8.5 వార్డులు చాలా ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నటువంటి ప్రజావాణిని విని ఇంజనీరింగ్ శాఖ వారు కాంప్రహెన్సివ్గా, అంటే ఎక్కడెక్కడ ఏ అవసరాలు ఉన్నాయో చూశారు, గుర్తించారు, వాటికి పరిష్కార మార్గాలు కూడా కనుక్కున్నారు, నిధులు మంజూరు చేశారు. నిధులు మంజూరు చేయడమే కాకుండా టెండర్స్ పిలిచి కాంట్రాక్టర్స్ని కన్ఫర్మ్ చేసి ఈరోజు సుమారుగా ఐఓసిఎల్ దగ్గర వచ్చిన తర్వాత ఒక 19 లక్షల రూపాయలతోటి ఆ కాలనీలో ఏదైతే సెప్టిక్ ట్యాంక్స్ ఫుల్ అయిపోయి వాటర్ స్టాగ్నెంట్ అయిపోయి అక్కడ దుర్భరమైన పరిస్థితి ఉంటే దాన్ని నివారణ చేయడానికి 19.5 లక్షలు, అక్కడ ఉన్నటువంటి ఒక పార్కుకి ఒక 21 లక్ష, తర్వాత కన్స్ట్రక్షన్ ఆఫ్ పంపింగ్ స్టేషన్ అంటే అక్కడ ఉన్నటువంటి నీటిని బయటికి ఎట్లా పంపించాలనేటువంటి దాని మీద ఒక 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 నూతనమైనటువంటి పంపింగ్ స్టేషన్ ఒకటి కట్టడానికి 50 లక్షల రూపాయలు, దాంతో కన్స్ట్రక్షన్ ఆఫ్ సీసీ డ్రైన్ శంభూనగర్లో వచ్చి 20 లక్షల రూపాయలు, అలాగే డెవలప్మెంట్ ఆఫ్ అంబికా నగర్ పార్క్ 19 లక్షలు, అలాగే డెవలప్మెంట్ ఆఫ్ ఎస్కే ఎన్క్లేవ్ 17th డివిజన్లో ఒక 10 లక్షల రూపాయలు వెంకటరమేష్ అనేటువంటి కాంట్రాక్టర్, డెవలప్మెంట్ ఆఫ్ బుగ్గదుల పార్క్ బొగ్గుల దెబ్బ పార్క్ వచ్చి 20 లక్షల రూపాయలు, Cover slabs of major drain, ఇది ఒక పెద్ద సమస్య. మేజర్ డ్రైన్లో కవర్ స్లాబ్స్ సరిగా లేక చాలామంది వాకర్స్ ఆ సైడ్ యాక్చువల్గా డ్రైన్ మీద నీట్గా కనుక తయారు చేస్తే అది వాకింగ్ ట్రాక్గా పనికొస్తుంది. వాకింగ్ ట్రాక్ ఏంటంటే రోడ్డు మీద వెళ్ళే వాళ్ళకి అబ్స్ట్రక్షన్ లేకుండా దానికి సంబంధించినటువంటిది కొండ స్ట్రీట్లో, రైల్వే స్టేషన్ దగ్గర కొండవారి స్ట్రీట్లో ఓ 10 లక్షలు, తర్వాత ఇంకొక ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర 16 లక్షలు, సీసీ డ్రైన్ తర్వాత పెద్దవారి వీటి దగ్గర ఒక 10 లక్షలు, అలాగే రకరకాలుగా తీసుకున్నట్టయితే ఇంకొక providing existing drain of 9.90 lakhs తోటి 26th డివిజన్లో ఆర్ఎంసీ దగ్గర, raising of CC road Krishnaraopeta internal స్ట్రీట్లో 27th డివిజన్లో 9 లక్షల రూపాయలు, raising of CC road Sharada ICE factory దగ్గర, ఐస్ ఫ్యాక్టరీ దగ్గర ప్యాచ్ హోల్స్ వేయడానికి 9,75,000, అలాగే కన్స్ట్రక్షన్ ఆఫ్ సీసీ డ్రైన్ కుమ్మరి వారి వీధి రామాలయం దగ్గర సుమారు 8,80,000 రూపాయలతోటి, దానికి తోడు ప్రొవైడింగ్ ఇంటర్నల్ రోడ్స్ ఆదర్శ నగర్, ఇదంతా 13, 17, 19, 21, 23, 24 డివిజన్లో ఒక 50 లక్షల రూపాయలతోటి సుమారుగా ఇవాళ 4 కోట్ల పైచిలుకు అంటే వివిధ కార్యక్రమాలను గుర్తించడం, వాటిని మున్సిపల్ కమిషనర్ గారు, స్పెషల్ ఆఫీసర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి మంజూరు చేయించడం, ప్రజా సమస్యల మీద నిరంతరము సంక్షేమమే కాకుండా అభివృద్ధి కూడా పూర్తి స్థాయి ప్రాధాన్యతనిచ్చినటువంటి కార్యక్రమాన్ని చూసాం. వచ్చినటువంటి మాసన్నర కాలంలోనే ప్రజలకు కావలసినటువంటి అవసరాలు తీర్చడంలో, అంటే ఇక్కడ గతంలో శాసనసభ్యుడిగా ఎన్నికైనటువంటి వారు 5 సంవత్సరాలు ఒకసారి కూడా ఈ ప్రాంతాలని సందర్శించలేదని చెప్తున్నారు. ఆయన కేవలం ఇసుక ర్యాంపులు సందర్శిస్తున్నారు, కేవలం ఇసుక ర్యాంపులు సందర్శిస్తున్నారు. ఇసుక దోపిడీ వారు చేసిన విధానం మళ్ళీ విమర్శించడానికి ఒక ఆస్కారం కూడా ఇస్తున్నారు. వారు ఎలాగైతే ఇసుక దోపిడీ చేశారో ఆ ఇసుక దోపిడీని వారు ఎలాగ డ్రెడ్జింగ్ చేశారో ఆ డ్రెడ్జింగ్ గురించి మళ్ళీ మేము మాట్లాడటానికి ఒక అవకాశం ఇచ్చారు, దానికి సంతోషమే. కానీ ఇక్కడ ప్రజా సమస్యలు కదా వారు పట్టించుకుని ప్రభుత్వం దృష్టికి తీసుకురావాల్సింది, దాని మీద పూర్తిగా నిర్లక్ష్యం చేశారు. 10 సంవత్సరాలుగా ఇక్కడ ప్రాతినిధ్యం వహించినటువంటి ఒక 5 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు, 5 సంవత్సరాలు ప్రభుత్వంలో ఉన్నారు. అధికారం అంటే ప్రతిపక్షంలో ఉన్నా కూడా పనిచేయచ్చు. ప్రజావసరాలు ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళినప్పుడు ప్రభుత్వం స్పందించి పనిచేస్తుంది. అలాగే సంక్షేమంలో చూడండి, ఈ ప్రభుత్వానికి కులం లేదు, మతం లేదు, పార్టీ లేదు, ప్రాంతం లేదు. ఇది కేవలం ప్రజాప్రభుత్వం కనుక ప్రజావసరాలు తీర్చడంలో ముందున్నటువంటి ప్రభుత్వం. కానీ దురదృష్టం ఏంటంటే ఇక్కడ గెలిచినటువంటి వారి వల్ల ఇక్కడ ప్రజలు నష్టపోయారని ప్రజలందరూ గుర్తించారు. అందుకే ఇవాళ రాష్ట్ర మంత్రిగా, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా నాకు ముందు పనిచేసినటువంటి చంద్ర నాగేష్ గారితో కలిసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు శ్రీనివాసరెడ్డి గారు, అలాగే వార్డులో ఇచ్చినటువంటి అందరితో కలిసి ఇవాళ ప్రతి వార్డు కూడా ఎన్ని వార్డులుంటే 8 వార్డుల్లోనూ పని మిగలకుండా ఆహ్లాదకర వాతావరణంలో పార్కులన్నీ డెవలప్మెంట్ చేయడం, డ్రైన్స్ బాగు చేయడం, రోడ్స్ వేయడం, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన చేపట్టడం జరిగింది. ఇది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం యొక్క మార్కు. ఇది వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం యొక్క మార్కు.
in telugu television ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.